Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్త రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలకు దిగిన వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు. జగన్ ను కలిసి గుంటూరు హజరత్ కాలే మస్తాన్ షా వలీ దర్గా ప్రతినిధులు. ఢిల్లీ నుంచి ఇరుసుమండ రిగ్ వద్దకు చేరుకున్న ఓఎన్జీసీ బృందం. సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వడ్డించిన మధ్యాహ్న భోజనంలో పురుగులు. మంచు దుప్పట్లోకి కేదార్నాథ్ ధామ్, ఆధ్యాత్మిక శోభతో అలరారుతున్న హిమాలయ క్షేత్రం. విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న సినీ నటుడు సాయిధరమ్ తేజ్. ఏపీఐటీ ఇన్స్టా కనెక్ట్ పోర్టల్ ను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. ఓటర్ లిస్టులో తప్పులు, బీజేపీ నేతల ధర్నా. కూటమి ప్రభుత్వ విధానాలపై సహకార సంఘ ఉద్యోగులు నిరసన గళం. రాయలసీమలో ఎత్తిపోతల ప్రాజెక్టును సందర్శించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు తగిన జీతాలు పెంపు చేయాలని, గతంలో హామీ ఇచ్చిన ముప్పై ఆరు జీవోను తక్షణమే విడుదల చేయాలని, అలాగే చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ను వెంటనే అమలు చేయాలని కోరారు.
వర్ధిల్లాలి.
We want, we want, we want.
Justice, justice, justice.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
థర్టీ సిక్స్ జీవోను వెంటనే, థర్టీ సిక్స్ జీవోను వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎక్కిన ఉద్యోగస్తులను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, రెగ్యులర్ చేయాలి.
We want, we want.
Justice, justice.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
మాజీ సీఎం వైఎస్ జగన్ ను కలిసిన గుంటూరు హజరత్ కాలే మస్తాన్ షావలి దర్గా ప్రతినిధులు. గంధ మహోత్సవ నూట ముప్పై నాలుగవ ఉరుసు ఆహ్వాన పత్రికను అందజేసి ఆహ్వానించిన దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు. ఢిల్లీ నుంచి ఇరుసుమండ రిగ్ వద్దకు చేరుకున్న ఓఎన్జీసీ బృందం ఘటనా స్థలంలో ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాం. బ్లోడ్ ప్రాంతం నుంచి వస్తువులు, యంత్రాలు తొలగిస్తున్నాం. కూలెంట్ ద్రవం వినియోగించి మంటలు అదుపు చేసే యోచనలో ఉన్నామని ఆఫీసర్ ఎంసీ ఇన్ఛార్జ్ శ్రీహరి తెలిపారు. సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వడ్డించిన మధ్యాహ్న భోజనంలో పురుగులు రావడం కలకలం సృష్టించింది. నాణ్యమైన ఆహారం అందించాలన్న ప్రభుత్వ నిబంధనలు కాంట్రాక్టర్లు తుంగలో తొక్కడంపై రోగులు, వారి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాది సుద్దాల, నా పేరు కాశావ. ఒక పురుగు వచ్చింది. మరి మేము తిన్నది ఎట్లా ఉంటుంది? మంచి కూడు పంపాలి కదా మాకు. అందరం బారేసినాము సారు, మేము అందరం బారేసినాము. ఆ కూరలో పురుగు వచ్చింది, కనబడ్డది కూడా ఇంతున్నది సారు. మాకు మంచి అన్నం పంపుండ్రి.
శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న సినీ నటుడు సాయిధరమ్ తేజ్ దర్శనం అనంతరం సాయి తేజ్ కి అమ్మవారి చిత్రపటం ప్రసాదం అందజేసిన ఆలయ assistant executive officer B V Reddy.
సంతు యజమానస్య కామాః వర్ధంతు త్వా సుష్టుతయో గిరో మే యూయం పాత స్వస్తిభిః సదా నః రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. దేవతానుగ్రహ సమస్త శరీర ఆరోగ్య సిద్ధిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు.
ఇవ్వండి బాబు, ఒకసారి నిలబడండి. మీరు కూడా నిలబడండి. అయ్యగారు చుట్టూ మీరు కూడా నిలబడండి. అయ్యగారు అమ్మ ఇది చూడండి. ఉన్నారు ఉన్నారు.
A P I T infra connect portal ను సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. పద్నాలుగవ ఎస్ఐపిబి సమావేశంలో పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులు, పదకొండు వేల ఏడు వందల యాభై మూడు ఉద్యోగాలకు ఆమోదం తెలిపారు. టీం వర్క్ తోనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. ఓటర్ లిస్ట్ లో తప్పులు, బీజేపీ నేతల ధర్నా. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించిన నేతలు. ఓటర్ లిస్ట్ లో తప్పులున్నాయని నిరసనకు దిగిన బీజేపీ నాయకులు వెంటనే ఓటర్ లిస్ట్ లో తప్పులను సవరించాలని బీజేపీ డిమాండ్.
ఆయన అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్తుంది. తెలిసిన అధికారులు ఎవరున్నా అన్న అన్న తెలిసిన అధికారులు ఎవరున్నా, కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ ఎవరున్నా, దీనికి సంబంధించిన అధికారులు వచ్చి ఓటర్ లిస్ట్ చెక్ చేసి మాకు ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. అట్లా దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ఎలాంటిది ఏం లేదు. మే నిన్న మీటింగ్లకు ఓన్లీ కమిషనర్ గారు, సిడిఓ, సిడిఎం గారే వచ్చింది. ఎంఆర్ఓ గారు రాలేదు, ఆర్డీఓ గారు రాలేదు. ఆయన అడిగితే కూడా నాకు సంబంధం లేదని. సంబంధం లేకపోతే ఒకటో వార్డు నుండి నలభై తొమ్మిదో వార్డు వరకు, ఒకటో వార్డు నుండి నలభై తొమ్మిదో వార్డు వరకు ఓటర్ లిస్టులు అన్నీ తప్పే ఉన్నాయి. అది ఎవరు సవరిస్తారు? వాళ్ళు సవరిస్తారా లేదా? మరి వేరే వేరే మైనార్టీ ఓట్లన్నీ, సంబంధం లేని ఓట్లన్నీ మా వార్డులలో పడ్డాయి. మరి దానికి ఎవరు బాధ్యులు? బాధ్యులు వచ్చి మాకు.
దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న తమ సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు యూనియన్లు జేఏసీ ఆధ్వర్యంలో తీవ్ర స్థాయిలో నిరసనలు, రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది.
అమలు చేయాలి జీవో నెంబర్ థర్టీ సిక్స్ ను వెంటనే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు వెంటనే పెంచాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు. We want, we want, we want, we want, we want, we want. Zindabad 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 Zindabad.
రాయలసీమలో ఎత్తిపోతల ప్రాజెక్టును సందర్శించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు రెండు వేల ఇరవైలో మూడు వేల రెండు వందల ఏడు కోట్ల వ్యయంతో రాయలసీమను సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతో రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టుకు వైఎస్ జగన్ శ్రీకారం చుట్టారు. కానీ చంద్రబాబు నాయుడు చీకటి ఒప్పందం చేసుకుని రాయలసీమ ప్రాజెక్టును రాయలసీమ ప్రజలను వెన్నుపోటు పొడిచారు అని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు.
రాయలసీమ ప్రాంతంలో నలుమూలల నుంచి కూడా లీడర్లనంతా తరలించి, రైతాంగాన్ని తరలించి ఈ యొక్క రాయలసీమ కరువు సీమగా మారకూడదనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కరువు బండ యాత్ర చేపట్టి ఈ ప్రాంతాలనంతటినీ పరిశీలించి ఎక్కడ చూసినా డొక్కలతో పశువులు ఎండిపోతూ ఉన్నాయి, ఎన్నో రకాల కలాబ కలేబారాలను చూడలేకపోతూ ఉన్నాం, ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారే పరిస్థితులు ఉన్నాయని గమనించి ఆ రోజు ఒక యాత్ర చేపట్టి రాయలసీమ ప్రాంతంలో అందరినీ నాయకులను కలుపుకొని పోయి ఒక ఈ ప్రాంతానికి వచ్చి ప్రాంతంలో గమనించి దీన్ని పదకొండు వేల క్యూసెక్కులతో మనము మన గొంతు ఆరదు, మన రైతాంగం బాగుపడే పరిస్థితులు లేవని తెలుసుకొని ఆ రోజు నలభై నాలుగు వేల క్యూసెక్కులు చేసినటువంటి మహానుభావుడు ఆయన. మహానుభావుడు ఎందుకంటే ఆయన ఈరోజు కూడా దేవుడే, ప్రజలు కీర్తిస్తామని నేను చెప్పడం కాదు. నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని తరలించి రాష్ట్ర మన మన తెలంగాణ మన రాయలసీమ అవసరాలను తీర్చాలనే ఆలోచనతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కష్టపడి తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఉదుటున ఈ ప్రాంతం రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను కూడా ఒక్క ఉదుటన చేపట్టి రైతు బాంధవుడైనాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ ఆయన తన తండ్రి కంటే నాలుగు అడుగులు ముందుకేయాలి, నేను కూడా నా తండ్రిలాగే నేను కూడా ప్రజల్లో ప్రతినిత్యం నన్ను కీర్తించే విధంగా ఉండాలి నేను చేసే పనులు అని చెప్పి ఆయన కూడా రాయలసీమ శాశ్వతమైనటువంటి కరువు నివారణ చర్యలు చేపట్టడానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఆ రోజు ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకురావడం, ఎనభై వేల క్యూసెక్కులు తీసుకురావడం. ఎనభై వేల క్యూసెక్కులు తీసుకురావడం అంటే తమాషైన పని కాదు, ఇది ఆరు ఏడు జిల్లాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. దీనివల్ల ఎంతో
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.